ఇట్లా వేస్తే మాత్రం పాల ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత వస్తుంది బన్నీలా?
ఫ్యాట్ పర్సెంట్ 7.58 వస్తుంది అన్న.
8 వస్తుంది. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నామండి, సాజిద్ బై dairyfarm లో. ఒకసారి అయితే అడుగుదాం ఎన్ని బఫెలోస్ వచ్చాయి, వాటి పాల కెపాసిటీ, వాటి రేట్లు ఎట్లా ఉన్నాయనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తేనా.
నమస్తే అన్న.
ఒక్కసారి ఈరోజు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని బఫెలోస్ లోడ్ దిగాయన?
ఇవాళ 9 వచ్చినాయన్న, ఒక బండి వచ్చిందన్న.
9. ఓకే, ఒక బండి వచ్చింది. మొన్న లాస్ట్ లోడ్లో కూడా చాలా వరకు సేల్ అయిపోయి 2 లోడ్లు వచ్చినాయి లాస్ట్ టైం.
సేల్ అయిపోయినాయి అన్న, 2 లోడ్లు వచ్చినాయి అన్న మనం
2 లోడ్లు వచ్చినాయి. ఇప్పుడు కొత్త బండి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, మనకి గుజరాత్ నుంచి అయితే వచ్చాయండి.
ఈరోజు వచ్చింది
ఇక్కడ బండి నెంబర్ కూడా మీరు చూసుకోవచ్చు, జీజీ అని ఉంటుంది. గుజరాత్ నుంచి వస్తే చూసుకోవచ్చు. అన్ని క్వాలిటీ గల బఫెలోస్ వచ్చాయా లేదా ఒకసారి అయితే అడుగుదాం. అన్న ఇప్పుడు ఈ బఫెలోస్ గురించి చెప్పండి ఒకసారి.
అన్న. ఇది మూడో అయితే ఉంటుందన్న, అది రెండో అయితే ఉంటుందన్న అన్న.
ఇది ఫస్ట్ది, ఇది రెండో ఈత బర్రె ఇది చూసుకోవచ్చు. ఎన్ని రోజులు అయిందని అందాది డెలివరీ అయ్యి?
ఇది 8 రోజులు అవుతుందన్న.
8 రోజులు అవుతుంది.
8
ఓకే, 8 డేస్ అవుతుందని చెప్తున్నారు.
అన్న.
ఇదైతే మనకి డెలివరీ అయ్యి దూడలన్నీ సేఫ్ వచ్చినాయనా?
అన్నీ సేఫ్ ఉన్నాయి అన్న, 9 రోజులు.
సేఫ్ ఉన్నాయి. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తున్నా అందాదా?
ఇది ఇప్పుడు మనం ఆడ 6 6 7 7 విండి చూసినామన్న.
పిండి చూసారు. ఓకే, 6-6 7 లీటర్ అయితే పిండి చూసినాం అని చెప్తున్నారు.
6 6 7 7 విండి 16 లీటర్ కెపాసిటీ అన్నది.
16 లీటర్లు.
16
అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు అన్న. ఇప్పుడైతే మనకి రెడీ ఉన్నాయి. ఎన్ని పాలు ఉన్నాయి రెడీగా?
ఇక రన్నింగ్లో ఇప్పుడే దిగినాయి కానీ, ఇప్పుడే దిగినాయి అన్న.
ఇప్పుడే దిగినాయి ఇంకా ఇప్పుడు. అవునవును,
రన్నింగ్లో 3.5 4 అట్లా ఇచ్చుకుంటూ వచ్చినాయి అన్న.
చూసుకోవచ్చు. మనకి ఒక 10 days, 10 to 15 days అయితే బన్నీ బ్రీడ్కి సంబంధించిన ఈ గేదెలు అయితే సెట్ అయితే అని కూడా అన్న చెప్తున్నారు. ఇప్పుడైతే మనకి పాలు వచ్చేసి 10 లీటర్ల గ్యారంటీ ఉంది సాజిద్ బాయ్ dairyfarm లో.
10 లీటర్ గ్యారంటీ అన్న, 10 లీటర్.
అన్న ఈ దీని గురించి ఒకసారి చెప్పండి అన్న.
ఇది మూడో అయితే ఉంటుంది అన్న, మూడో అయితే 16 లీటర్ కెపాసిటీ అన్న, 16 లీటర్ కెపాసిటీ.
మూడో అయితే ఉంది బన్నీ బ్రీడ్కి సంబంధించింది, 16 లీటర్ల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు. 4 రూములు చూసుకోండి, దారాలు చూసుకోండి, పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు. మనకైతే క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది. రేటు విషయం కూడా అడుగుదాం అన్న. ఇప్పుడైతే మనకి ఎన్ని లీటర్లు ఇస్తుందన్న అందాదా?
అదే 16 లీటర్ కెపాసిటీ అన్న, 10 litres guarantee, Guarantee అన్న.
Capacity 10 litres guarantee. చూసుకోవచ్చు, ఇక్కడ పాలు చూసుకోవచ్చు అన్న. 10 లీటర్ల గ్యారంటీ మనకి ఎన్ని రోజుల వరకు అన్న ఇంటి దగ్గరికి పోయినాక?
15 డేస్ అన్న, 15 to 20 days.
15 days. Okay, 15 రోజుల నుంచి 20 రోజుల వరకు అయితే ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా అన్న అయితే గ్యారంటీ ఇస్తున్నారు.
ఇది రెండో ఈత పడ్డానా, మనం ఆడ 6 6 విన్నామన్న, 6 6 విన్నాం రెండో ఈత.
buffalo అన్న రెండో ఈత పడ్డా ఇది చూసుకోవచ్చు. ఆర్ఆర్ విండిరా? ఓకే, ఆర్ఆర్ విండిరు. చిన్న లేత పడ్డా ఇది, రెండో ఈతలో ఉంది అన్న. ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ?
ఇది 10 డేస్ అవుతుందన్న, 10 డేస్ ఉందన్న, సేఫ్ ఉంది
10 డేస్ అవుతుంది. దూడ కూడా ఉంది దీనికి, దూడ కూడా ఉంది. చిన్న చిన్న పడ్డా ఇది, లేత పడ్డా ఇది చూసుకోవచ్చు.
చిన్న పడ్డానా.
క్వాలిటీ అన్ని అన్న. యాక్చువల్ milk కెపాసిటీ ఎంతవరకు పోవచ్చు? మేబీ 13-14.
ఇది 13 14 పోతుందన్న, 13 14
ఓకే, 13-14 లీటర్లు పాలు ఇచ్చే వరకు అయితే పోతుందని చెప్తున్నారు.
పోతుంది.
సెకండ్ లాక్టేషన్ అన్న. ఇదేనా?
ఇది మూడో ఈత ఉంటుందన్న.
మూడో ఈత ఉంటుంది.
మనం ఆడ 7 7 విండినామన్న, 7 7 విండి 16 లీటర్ కెపాసిటీ అన్న,
7-7 పిండిరు మూడో ఈత. ఓకే, ఇది ఎన్ని రోజులు? ఏదైనా 16 లీటర్లు. ఓకే, 16 లీటర్ల పాల కెపాసిటీ. ఎన్ని రోజులు అయిందన్న డెలివరీ అయ్యింది?
10 డేస్ అవుతుందన్న, 10 డేస్.
10 డేస్. ఓకే, చూసుకోవచ్చు. మనకైతే 10 రోజులు అవుతుందని చెప్తున్నారు. కొమ్ములు చూసుకోండి, చర్మం క్వాలిటీ చూసుకోండి, అన్నీ చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి మీరు. ఇక్కడైతే ఉండడానికి రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయం కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సాజిద్ భాయ్ అయితే చూసుకుంటామని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీ చూసుకోండి అన్ని కూడా మనకి అన్న. మనకి ఎంత నుంచి ఎంత లీటర్లు యాక్చువల్ milk కెపాసిటీ 12 నుంచి 16 వరకు ఉన్నాయి.
ఇప్పుడు 12 నుంచి 16 అన్న,
12 నుంచి 16 లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్. వీటి మధ్య గ్యాప్ కూడా చూసుకోండి, హీట్స్ మధ్య గ్యాప్ కూడా మనం చూసుకోవచ్చు. దారాలు చూసుకోండి, అన్ని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా మనకైతే అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్న రేటు విషయం ఎట్లా ఉందన్న ఇప్పుడు?
125 to 165 అన్న.
ఓకే, తగ్గింది అన్న రేట్లు ఏమన్నా తగ్గినాయా?
ఏం తగ్గలేదు, తగ్గలేదు.
తక్కువ ఏం లేవు. గుజరాత్లో సేమ్ రేట్లు ఉన్నాయి.
ఏం సేమ్ రేట్స్ అన్న.
125 నుంచి 165 ఉన్నాయండి.
వన్
1,25,000 నుంచి 1,65,000, 12 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు చూసుకోండి.
5
వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోండి. అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. రైతులు అయితే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇబ్బంది బాయ్ చూసుకోవచ్చు. రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే సేల్కు ఉన్నాయి మొత్తం కూడా. అన్న అన్ని కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే ఉన్నాయి.
రెండో అయితే మూడో అయితే రెండో అవును.
అన్ని కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే ఉన్నాయి. చూసుకోవచ్చు. అన్నీ ఇక్కడ కట్టేయడం జరిగింది. సాజిద్ భాయ్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. దీని గురించి ఒకసారి చెప్పండి.
ఇది మూడో అయితే ఉంటుందన్నా.
మూడో ఈతలో ఉంటుంది.
అవునా.
ఎన్ని రోజులు అయింది ఇది డెలివరీ అందాదా?
ఇది 8 రోజులు అవుతుందన్న.
8 డేస్ అవుతుందని చెప్తున్నారు.
8 డేస్.
అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. 8 రోజులు రైతు 14 గంటల 14 లీటర్లు అయితే రైతు గ్యారంటీ.
14 లీటర్ గ్యారెంటీ అన్నాడు రైతు. 14
అన్న అయితే 10 లీటర్లు అయితే మీకు ఇంటి దగ్గర 15 నుంచి 20 రోజుల వరకు అయితే గ్యారంటీ ఉంది.
గ్యారెంటీ.
చూసుకోవచ్చు మీరు. మీరు చెప్పిన దానా వేయాలండి కంపల్సరీ. మనకి గ్యారంటీ అంటే కంపల్సరీ దానా వేయాలి. చెప్పిన దానా వేస్తే మనకైతే గ్యారంటీ అనేది ఉంటుంది. అన్న దానా వేస్తే మాత్రం కంపల్సరీ చెప్పిన పాలు ఇస్తుంది.
కంపల్సరీ అన్న, కంపల్సరీ సేమ్ కంపల్సరీ.
మనకైతే దానా కంపల్సరీ వేసుకోవాలండి అన్న చెప్పింది. అన్న మేబీ ఎంతవరకు పోవచ్చు అన్న? ఇది హైయెస్ట్ 14 పోతుంది.
14 పోతుంది అన్న.
14 లీటర్ల.
14, 15 వరకు పోతుంది అన్న.
ఓకే, తిన ఓకే, దానాన్ని బట్టి ఉంటుంది.
ఇక తినబెట్టే దానా మీద
మీరు అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, కొమ్ములు చూసుకోవచ్చు. అన్నీ కూడా బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు కూడా అయితే ఈరోజు దిగింది.
ముసుకులాలు.
చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూసుకోవచ్చు. ఇంకొక buffalo అన్న దీని గురించి ఒకసారి డీటెయిల్స్ చెప్పరా?
ఇది రెండో అయితే ఉంటుంది అన్న పడ్డ అన్న.
రెండో ఈత పడ్డా ఇది చూసుకోవచ్చు.
మనం 5-5 లీటర్స్ విన్నామన్నారా మన.
5-5 లీటర్స్ పిండి అన్న అయితే. అన్న ఈ యాక్చువల్ milk కెపాసిటీ ఎంతవరకు పోవచ్చు అన్న?
ఇక 12, 13 పోతుంది అన్న.
12-13 పోతుంది. ఎందుకంటే ఈ రోజు రావడం జరిగింది. బాడీ పెయిన్స్ ఉంటాయి వాటికి, కాళ్ళ నొప్పులు కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడ చెట్ల కింద అయితే కట్టేస్తున్నారు.
అవును.
అని ఇప్పుడు మనం చెట్ల కింద కట్టేయడానికి కారణం అంటే ఏంటి అన్న?
ఈ నొప్పులు గిప్పులు జల్దీ తక్కువ అవుతాయి అన్న.
తక్కువ అయితే
రాగానే ఓ 2 రోజులు కట్టేస్తే నొప్పులు గిప్పులు అన్నీ తక్కువ అవుతాయి అన్న.
ఓకే, ఒక 2 డేస్ అయితే ఇక్కడే కట్టేస్తారు.
ఇక్కడనే కట్టేసి దాన గిట్ల మనం షెడ్
కట్టేసి దాన ఇట్లా అన్ని పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం షెడ్లోకి తీసుకోవాలి. ఓకే, రైతులు అంతలోపు అయితే వచ్చేసి కొనుగోలు చేస్తున్నారు.
అంటే కొనుగోలు మొన్ననే 2 బండ్లు వెళ్ళిపోయినాయి అన్న.
రెండు వాళ్ళు వెళ్ళిపోయిన అందరూ. ఓకే, రైతులకు మనం ఇచ్చే గ్యారంటీ అయినా ఒకసారి 10 లీటర్లు.
అంటే 10 లీటర్ అన్న. 10 లీటర్ తర్వాత వాళ్ళకి 10 లీటర్ ఇవ్వకుంటే బర్రె మార్చేసాం, కాదంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాం.
ఓకే, ఇప్పుడు చాలామంది రైతులు అడుగుతున్నారట మన ఫామ్లో వచ్చేసి ఎలాంటి దానా వాడతారు, ఎలాంటి ఒక్కసారి చూపిస్తారన్న.
మనం ఒట్టి కుట్టి
ఓకే, ఇప్పుడు సాజిద్ భాయ్ డైరీ ఫామ్లో కూడా మనం ఈ బర్రెలకి ఈ గేదెలకి దానా ఎలాంటి దానా వేస్తారో ఒకసారి చూపిద్దామండి. ఎందుకంటే మనకి అన్న రాగానే ఎలాంటి దానా వేస్తారు ఏంటి అని తెలిస్తే పాలు అయితే కంటిన్యూ. అన్న రోజుకు మనకి ఎన్ని 800 లీటర్ల పాల, 900 లీటర్ల పాలు సప్లై చేస్తుంటారు.
900 అన్న. మనం 900 లీటర్ మన సప్లై.
అందుకోసమనే.
ఈ కళ్ళు వేస్తామన్న, చెక్క పత్తి చెక్క, ఇది చున్ని అన్న, కంది చున్ని, ఇది ఒట్టి కుట్టి, ఇది కుట్టి అన్న.
ఓకే, పత్తి చెక్క, ఓకే, కంది చున్ని, కుట్టి, ఓకే, కుట్టి కుట్టి, ఓకే, పచ్చిది వేస్తూనే ఉంటారు.
మన నెప్పరు యథావిధిగా పచ్చిది నెప్పరు వేస్తాను అన్న.
ఓకే, ఇప్పుడైతే మనకి ఇది అన్న గేదెకి అందాజ ఎన్ని కేజీలు వేస్తారన్న?
మన కల్లి చున్ని కలిపి 4-4 కిలోలు వేయాలన్న. పొద్దున 4, పొద్దునకి 4 కలిపి 4-4 కిలోలు వేయాలన్న.
ఓకే ఓకే, ఇది కలిపేసి 4 4 8 కిలోల వరకు గోధుమ పొట్టు.
మీద గోధుమ పొట్టు చల్లుకుంటాం మేము.
ఓకే, అది ఎంత ఒక హాఫ్ కేజీ, హాఫ్ కేజీ.
గోధుమ పొట్టు చల్లు హాఫ్ కేజీ పొద్దున, హాఫ్ కేజీ పొద్దునకి హాఫ్ కేజీ.
ఓకే, కాకపోతే ఈ రెండు కలిపి 4 4 8 కిలోలు పడాల్సిందే
ఈ రెండు అయితే కంపల్సరీ వేయాలన్న. 8 కిలోలు డైలీ పొద్దుగాల 4, పొద్దునకి 4 వేస్తే పాల గ్యారంటీ మనది.
మనది. ఓకే, ఇప్పుడు ఎంత ఉంటుందని అందాజ కేజీ ఎంత ఉంటుందని పత్తి?
అది అంతవరకు రీచ్ అవుతుంది. ఇది 36, 37 ఉందన్న. ఇది 23, 24 ఉందా.
36, ఓకే, 24 ఉంటుంది. ఓకే, అంతా ఒక గేదెకు ఒక రోజు ఖర్చు ఎంత అందాదో ఎంత వస్తుందన్న?
300 వస్తుంది.
300.
300 మనకు అనుకున్నంత రిజల్ట్ ఉంటుందన్న.
300 వరకు తినిపిస్తే మనకు అనుగుణంగా పాలు రిజల్ట్ ఉంటుంది.
రిజల్ట్ మనం అది అంత కెపాసిటీ వరకు రీచ్ కావాలంటే మనం కంపల్సరీ తినబెట్టాలి.
ఓకే, పాలు అయితే ఇస్తుందని చెప్తే మనకి అన్నది చెప్తున్నారు, తినబెట్టాలి. ఓకే, ఇదన్నా ఎండుగుట్టి విషయానికి వస్తే ఇది జొన్నదానా? ఇదేంటి జొన్న గుట్టి.
ఇది జొన్నదన్న, జొన్న ఇది 12 రూపాయలు ఉందన్న ఇప్పుడు.
ఇది ఎంత కేజీ ఎంత ఉంటుంది అన్న? 12 ప్రజెంట్.
తగ్గ ప్రజెంట్ 12 ఉంది. ఒక 15-20 రోజులు అయితే 7 రూపాయలు 8 రూపాయలు అవుతుంది అంట.
ఆహా, ఓకే. ఇక్కడ నుంచి వస్తుంది ఇది మీకు?
ఇది మనకు రాయచూరు కర్ణాటక నుంచి వస్తుంది.
కర్ణాటక నుంచి వస్తుంది. ఓకే, ఇదైతే మనకి 12 రూపీస్ కేజీ ఉంది. కొన్ని కొన్ని రోజులు అయితే తగ్గుతుంది.
12 రూపాయలు తగ్గుతుంది, కొత్త సొప్ప కానీ తక్కువ అవుతుంది అన్న.
ఇప్పుడు మనకంటే ఇప్పుడు ఇది క్వింటాల్ లెక్క ఎన్ని రోజులకి వస్తుంది అన్న మీరు? ఒక ఎన్ని
ఇప్పుడు నా దగ్గర అయితే 120 130 బెఫలోస్ ఉన్నాయి కానీ బండి 3 రోజులలో అయిపోతుంది నా దగ్గర.
బఫెలోస్ ఉన్నాయి? 3 రోజులు. ఒక టన్ అంటే బండి అంటే 8 టన్నులు
3 రోజులు 7 టన్నులు, 7 టన్నులు 8 టన్నులు నాకు 3 డేస్లో అయిపోతుంది.
3 డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
3 డేస్లో అయిపోతుంది.
ఓకే, మొత్తం అయితే కదా ఈ ఎండుకుట్టి అయితేంది, పత్తి చెక్క అయితేంది, మనకి కంది చున్ని మొత్తం కూడా అన్ని రకాలుగా వేసి మళ్ళీ దీనిపైన పచ్చిగడ్డి అనేది వేస్తారు.
శూన్య కంది శూన్య పచ్చిగడ్డ వేస్తారు. ఒక పూట పచ్చిగడ్డ వేసుకుంటాం, ఒక పూట ఒట్టి కొట్టు వేసుకుంటాం, ఎండు కొట్టు వేసుకుంటాం.
పచ్చిగడ్డి ఎండుకొట్టు వేసుకుంటారు. ఓకే, ఇట్లా వేస్తే మాత్రం పాల ఫ్యాట్ పర్సెంటేజ్ ఎంత వస్తుంది బన్నీలా?
ఫ్యాట్ పర్సెంట్ 7.58 వస్తుంది అన్న.
8 వస్తుంది.
7
అంటే ఫస్ట్ నుంచి మనకు వారం లోప 10 డేస్ లోప
మనకు ఎట్లెట్లా 15 రోజులు 20 రోజులు బర్రె అది అవుతుంటే మనకు ఫ్యాట్ పర్సంటేజ్ పెరుగుతుంటుంది.
ఫ్యాట్ పెరుగుతుంది. స్టార్టింగ్ అయితే మన 7.5 నుంచి 6 స్టార్ట్ అవుతుంది.
6.5 నుంచి స్టార్ట్ అవుతుంది.
6.5 నుంచి మనకి 7 పాయింట్ అట్లా వెళ్ళిపోతుంటుంది
6.5 నుంచి స్టార్ట్ అవుతుంది, వెళ్ళిపోతుంటుంది. ఇక మనది అన్ని ఫ్యాట్కే పోతాయి అన్న, పాలు అన్నీ ఫ్యాట్కే పోతాయి.
ఫ్యాట్కి వెళ్ళిపో. అవునవును, ఆహా, డైరీకి పోస్తారు కాబట్టి ఫ్యాట్ మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి రైతులు కూడా బన్నీ అనేది మంచిదే.
90 ఫ్యాట్ మీద ఫ్యాట్ మంచిదే, అన్ని వాతావరణానికి ఇవి తట్టుకుంటుంది అన్న, అన్ని వాతావరణానికి ఇవి తట్టుకుంటుంది.
ఓకే ఓకే, తట్టుకుంటుందా? ఓకే, ఇప్పుడు రైతులకైతే మనకి తీసుకొని చాలామంది కూడా డైరీకే పోస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఫ్యాట్ పర్సెంట్ చాలా ఇంపార్టెంట్,
ఇంపార్టెంట్. మనం ఇది కంపల్సరీ మనం చెప్పిన దాన్ని వేసుకోవాలి. 100% ఫ్యాట్ వస్తుంది.
ఫ్యాట్ వస్తుంది.
ఫ్యాట్ వస్తుంది.
ఎందుకంటే ఇప్పుడు మన గేదెలకు కూడా వస్తుంది. రోజు 900 లీటర్ పాలైతే
900 లీటర్ మన సప్లై ఉంది డైలీ, దాని మీదనే మనం తెచ్చుకుంటాం, అమ్ముకుంటాం అంతే.
డైలీ అవునవునవును. ఓకే అన్న, ఒకసారి కాంటాక్ట్ నెంబరు.
9640660486 any time మనం.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే any టైం కూడా అందరూ. ఓకే, చూసుకోవచ్చు. సాజిద్ భాయ్ డైరీ ఫామ్లో ప్రజెంట్ అయితే మొత్తం కూడా 9 గేదెలు అయితే బన్నీ బ్రీడ్ అండి, గుజరాత్ నుంచి వచ్చాయి. లారీ చూసుకోవచ్చు మీరు, గుజరాత్ నుంచి అయితే లోడ్ దిగాయి ఈ రోజే. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. కనబడుతున్న బఫెలోస్ మొత్తం సేల్కు ఉన్నాయండి. ఇప్పుడు రాగానే చెట్ల కింద ఇట్లా కట్టేస్తారు, కొంచెం బాడీ పెయిన్స్ ఉంటాయి కాబట్టి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే 1,25,000 నుంచి 1,65,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. పాల విషయానికి వస్తే 12 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి. డైరెక్ట్ నేరుగా వచ్చి కొనుగోలు చేయండి, పాలు చెక్ చేసుకోండి. పాల గ్యారెంటీ కూడా మనకి 15 రోజుల నుంచి 20 రోజుల వరకు ఉంది. రేట్లు అయితే ఫిక్స్ ఏం కదండి, తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.